ఇప్పుడు అలాగే ఇదిగో ఈ అయ్యగారు కూడా పై రూపాన్ని చూసి మోసపోతున్నారు. నీ హెయిర్ స్టైల్ చూసి, ఆ మేసకట్టు చూసి, ఆ కళ్ళజోడు చూసి చూడండి ఇట్లా దేవుడు కోరుకునే వ్యక్తి అభిషేకం ఆగాదు. ఇతను పై రూపం చూడబా, పైకి అంటున్నాడు, ఇతను బుద్ధి అంతా దొంగ బుద్ధి, వెళ్ళిపో అనగానే వెళ్ళిపోయాడు. ఏలియాను చూడగానే చూడండి జాగ్రత్త, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. పైకి చూస్తే బాగున్నాడు, అరే దేవుడు కోరుకుని ఇతను అన్నాడు. మరి ఇంకా ఎవరు? రెండు అసలు ఈ రాబోదు, అద్దుకో వస్తున్నాడు చూడండి. ఆహా ఏ వందగాడు, పళ్ళ వరుస చాలా బాగుంది. ఇక దేవుడు కోరుకుంటే గ్యారంటీకి ఇతనే. ఏంటి ఇక్కడికి వచ్చేస్తున్నాం, అక్కడ పెట్టు, అక్కడ ఉండి చెప్తా ఎందుకు ఎంత తెలుసు, రా మళ్ళీ ఇప్పుడు రా. అది ఈ లోకంలో ఒక రా ఏమంటే పోలీస్కి వెళ్ళాలన్నా కూడా హైటు వెయిట్ అన్నీ అవసరం. దేవుడి దగ్గర అవి ఏం లేవు కాదు. చూడండి ఈ అయ్యగారు ఏమనుకుంటున్నాడు, ఈయన పై రూపం చూస్తున్నాడు. ఎట్టంటావేంటయ్యా పై రూపం చూస్తున్నావు, మనుషులు హృదయాలు కావాలి. కొంతమంది అంతే. ఇప్పుడు కొంతమంది షూటు బూట్ చేసుకుంటే ఆయన బాగా చూస్తారు, మాలంటే అలవాటు చేసుకుంటే లెక్క కూడా చేయరు కొంతమంది. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగో ఈయన చూడంగా అనుకున్నాడు, ఈ మీసకట్టు బాగుంది, పళ్ళ వరుస చాలా బాగుంది, పళ్ళ వరుస బాగుంది ముందు లోపల పెడతావేంటి, ఇట్లా ఇట్లా అభిషేకం చేస్తే ఆగాగా సమయం ఇతను నేను కోరుకోవాలి, పైకి అలా కనబడుతున్నాడు, ఆయన అన్ని అబద్ధాలే, వెళ్ళిపో. ఆయన వెళ్ళిపోయాడు. ఏంటి ఈయన చూస్తే బ్రదరు మీరు కూడా ఒకసారి రండి బ్రదర్, బ్రదర్ మీరే పింక్ కలర్ షర్ట్ ఏమనుకోకండి, ప్రైజ్ రా రా బ్రదర్. అందుకు వస్తున్నాడు ఈ బ్రదర్. అబ్బా ఎంత బాగున్నాడండి అసలు, చక్కగా గుండ్రంగా దుమ్ముగా చాలా బాగుంది పొట్ట కూడా. ఇక గ్యారంటీ ఇతడే, ఎవరు నేను కాదండి ఏమనుకున్నాడు, పొట్ట చాలా బాగుంది బ్రదర్, ఇది చాలా చక్కగా అందంగా ఉన్నాడు, గుండ్రటి ముఖం, చక్కని నేత్రాలు. ఇక దేవుడు కోరుకున్న వ్యక్తి ఇతడు. ఆగాగు సమూయేలు, నేను ఇతను కోరుకోలే, పైకి అలా కనిపిస్తున్నాడు, ఇతను ప్రేమ పిచ్చాడు, వెళ్ళిపో. ఈయన వెళ్ళిపోయాడు. ప్రైజ్ లార్డ్. ఇప్పుడు ఎంతమంది వెళ్ళారు ఏమ్మా? ముగ్గురు వెళ్ళిపోయారు. ఇదిగో నాలుగో వ్యక్తి, ఈయన ఎక్కడ నన్ను పిలుస్తారా కింద చూస్తున్నాడు ఇట్లా. ఇదిగో ఈయన వస్తున్నాడు, ఈయన నాలుగో వ్యక్తి వస్తున్నాడు. ఈయన చూడగలుగున్నాడు, ఆహా గ్యా అయ్యా పాట పాడతాడు, ఇతను గ్యారెంటీకి ఇతను చూడు ఎంత వినయ విధేయతగా ఉన్నాడు. అబ్బబ్బా ఏ విధేయత వస్తుంటే అసలు ఎంత చక్కగా నవ్వుతున్నాడు. గ్యారెంటీగా దేవుడు కోరుకోండి. ఆ సమయం ఇతను నేను కోరుకోవాలి, ఇతను చెడు ప్రవక్తలు వెళ్ళినాడు, వెళ్ళిపో నువ్వు కాదులే, కంగారు పడు, మిమ్మల్ని మీరు ఏమనుకోవద్దు. హల్లెలూయా. ఇప్పుడు ఎంతమంది అయ్యారు? నలుగురు అయ్యారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఇంకెవరున్నారా ఎవరున్నారా ఎదుగుతున్నారు. దేవునికి మహిమ. ఇటా బ్రదర్, ఈయన ఆయన ఐదు ఆయన వస్తున్నాడు. ఆహా ఈయన చూడంగా అనుకున్నాడు, నల్లని వాడైనా అందగాడు.
నువ్వు నల్లగా ఉన్నా సౌందర్యంగా ఉన్నా. ఈయన అనుకున్నాడు, ఈయన నల్లగా ఉన్నా అందంగా ఉన్నాడు, గ్యారెంటీగా దేవుడు ఈయన కోరుకున్నాడు. రాయి అభిషేకం ఆగాగు సమయం, ఇతను నేను కోరుకోవాలి, ఇతను గర్వం ఎక్కువ ఉంది, వెళ్ళిపో. లేలుయా. ఎంతమంది అయ్యారు ఇంకా? ఐదుగురు. ఇంకా ఆరో వ్యక్తి రా బ్రదర్, నువ్వే కర్లింగ్ హెయిర్, అబ్బబ్బబ్బబ్బ ఏం కట్టమంటే ముందే పరిగెత్తుకున్నాడు, నడక కూడా బాగుంది కదా, ఇంత చక్కటి డిగ్నిటీగా ఉన్నాడండి. చూడండి ఎంత స్టైల్గా ఉన్నాడు. నడు నడు అయ్యా, నడు, అద్దుకో, ఈ నడక కూడా బాగుంది. ఇక ఈయన అనుకుంటున్నాడు నేను అభిషేకం చేయి. సమయం ఆగాగు, అతని ప్రవర్తన ఏం బాగాలేదు, వెళ్ళిపోయినా వెళ్ళి. ఇప్పుడు ఎంతమంది అయిపోయారు? ఆరుగురు. ఇంకెవరున్నారు లాస్ట్? ఇంకా ఎవరా ఎవరా ఎవరు? ఏ పుట్టాడు ఇట్రా నాన్న, దేవునికి మహిమ కలుగును గాక. ఇట్రామా, ఇట్రా చిన్న, ఇట్రా. ఇదిగో లాస్ట్గా ఈ బుట్ట ఆయన వచ్చాడు. ఈ బుట్ట ఆయన వస్తే ఈడ ఈడ ఇది చూడండి, ఈ చిన్నోడు చూసి అనుకున్నాడు, ఈడ గుండ్రని నేత్రం కలిగిన వాడు, చక్కని బుగ్గలు కలిగిన వాడు. దేవుడు అన్నాడు, నేను కోరుకున్న వ్యక్తి ఇతడే. గట్టిగా చప్పట్లు కొడుతుంది. Praise the Lord. గట్టిగా చప్పట్లు కొడుతుంది. దేవునికి స్తోత్రం. ఈ రోజు మనుషులు పై రూపం చూస్తారు, కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీ హృదయాన్ని చూడబోతున్నాడు. దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. నమ్మిన గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరచుదాం. పై రూపం దేవుడికి అక్కర్లేదు. హల్లెలూయా. నేను నల్లగా ఉన్నానని అనుకోవద్దు. హల్లెలూయా. చాలాసార్లు నేను కూడా నల్లగా ఉన్నానని బాధపడ్డా. ఏమ్మా, ఎలిమి తోలు తెచ్చి ఏడాది ఉతికినా ఆ సిస్టర్ గారు అంత ఉద్యోగం చెప్పేస్తున్నారు. ఎందుకని ఎక్స్పీరియన్స్. మనందరం ఒకే కలర్, పర్వాలేదు. హల్లెలూయా. అవునా కదా చెప్పండి? నేను వాడని సబ్బు లేదు, నమ్ముతారా లేదు? తెల్లగా రావడానికి ఎన్ని సబ్బులు ఆడా. మొఖంలో లేదు ఎక్కడి నుంచి వస్తుందమ్మా? ఈ మధ్య చాలా మంది ఏదేదో ముఖానికి రాస్తున్నారు, రాయమాకండి. ఏం మాట చూస్తారా చెప్పండి? ఎందుకంటే రా ఒక మా చర్చిలో ఒక అమ్మాయి బాగానే ఇదంతా రాసుకుంది, మూ ముఖమంతా తెల్లగా ఉంది, పెదాలు మాత్రం నల్లగా ఉంది, చుట్టం తగినట్టు. నువ్వేదో రాసావు కదా అన్నయ్య, నా పరువు నీ బాగా. చూడండి ఫేస్ ఇది ఇది ఎలా నేను ఆఫ్రికా వెళ్ళిన తర్వాత తెలిసింది. ఆఫ్రికా వెళ్ళిన తర్వాత, ఎందుకంటే వాడు నాకంటే కర్రోడు. ఆఫ్రికా వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత నాకు అనిపించింది, ప్రైజ్ the lord, ఇంక నాకు భయం లేదు. Praise the lord. ఎందుకంటే నాకంటే నల్లోళ్ళు ఉన్నారు. Praise the lord. ఎందుకు చెప్తానంటే దేవుడికి కావాల్సింది రంగు కాదు. Praise the lord. వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు నేను చూసి వాళ్ళ అభిషేకం, దేవునికి మహిమ కలుగును గాక. లీనమైపోయి దేవుని స్తుతిస్తుంటారు. మనకి ఈరోజు కావాల్సింది ఎత్తు కాదు, లావు కాదు, కలర్ కాదు. దేవుడు కోరుకుంటుంది ఏంటండి? నీ హృదయం. ఆమేన్. నీలో ఉన్న అభిషేకం. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరచుదాం. దేవునికి కావాల్సింది నీలో ఉన్న అభిషేకం.
ఉన్న దేవుని అభిషేకం, దేవుని శక్తి ఈ యొక్క మధ్య భాగమైనటువంటి అభిషేకం పొందుకుందుము గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు నుండి నేను చెప్తున్నాను, దేవుని శక్తి మనలో కావాలి కానీ రంగుతో పని లేదు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దావీదుని మరి చూసినప్పుడు ఆయన అనుకున్నాడు, సమూయేలు ఇతను గొర్రెలు కాసుకునే వ్యక్తులు అనుకున్నాడు. కానీ దేవుడు ఏర్పరచుకుంటే దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు పీజీలు చేసిన వాళ్ళు కూడా, పెద్ద డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా ప్రియ దేవుని బిడ్డలారా, మన ఇండియాలో వదిలిపెట్టి రావట్లేదు. ఎందుకు చెప్తున్నాను?